హాయ్ అండి. తను మా తమ్ముడు మల్లికార్జునరావు. ఫిబ్రవరి 6th తన పుట్టినరోజు. కానీ తను ఇప్పుడు లేడండి. సెకండ్ కరోనా అప్పుడు చనిపోయాడు. తనకి తన పుట్టినరోజు ఇలా అనాథాశ్రమంలోనో లేదంటే లేని పిల్లల దగ్గర జరుపుకోవడం ఇష్టం అండి. అందుకని మేము కూడా తను చనిపోయిన తర్వాత తన పుట్టినరోజు ఇలా చేయటం మొదలుపెట్టాము. మా అక్క వాళ్ళు చెన్నైలో ఉంటారండి. తను మా తమ్ముడు పుట్టినరోజున ఒక ఆశ్రమంలో భోజన వసతి ఏర్పాటు చేసింది. మా వారు కూడా ఇక్కడ నరసరావుపేటలో ఒక ఆశ్రమంలో భోజనం ఏర్పాటు చేశారు. వాళ్ళు మాకు ఈ ఫోటోలు వీడియోలు పంపించారు. అందుకని మీతో షేర్ చేసుకోవాలనిపించింది. అందుకే ఈ వీడియో చేశానండి. ఈ వీడియో ముందు చేయాలనుకోలేదు, కానీ ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే చేశాను. వాడి ఆత్మ శాంతించాలని కోరుకుంటున్నానండి. ఈ వీడియో చేసేటప్పుడు కూడా నాకు ఎందుకో బాధగా అనిపించింది. వాడు లేకపోయినా వాడి జ్ఞాపకాలు మాతోనే ఎప్పుడూ ఉంటాయండి.